ఆలయం ప్రహ్లాదుడు నిర్మించాడు, ప్రహ్లాద మందిరం. ఆ తర్వాత కొన్నాళ్ళు ప్రహ్లాదుడి తర్వాత మరుగున పడింది. ఆ తర్వాత పురూరవుడు వచ్చాడు, పురూరవుడు ఆలయం కట్టాడు. పురూరవుడు తర్వాత కూడా మరుగున పడింది. ఆ తర్వాత పునర్నిర్మాణం జరిగింది. ఇలాగా అంటే యుగ యుగాల దైవం దేవర సింహాద్రినాథ్. నడుస్తున్న చతుర్యుగం కాక ముందున్న చతుర్యుగంలో కృతయుగంలో ఏర్పడినటువంటి వాడు సింహాద్రినాథుడు. అంటే 7 యుగాల పూర్వం ఉన్నటువంటి దైవం సింహాద్రినాథుడు. ఆ తర్వాత దుగ్గనబోయుడు అని ఒక ఆయన ఈ పోడు వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. ఆయన వ్యవసాయం చేస్తుంటే వర్షాకాలంలో ఆయన కొర్రచేను వేసేట. ఆ కొర్రచేను వేయడానికి ఒక వరాహం వస్తూ వేస్తుంది. ఏంటి వరాహం వేస్తుంది రోజును, దీన్ని ఎలాగైనా మాట పెట్టాలని ఆయన మాట పెట్టి ఆ వరాహం వేస్తుంటే ఆ వరాహం మీద బల్యాన్ని ప్రయోగించేట. ఆ వరాహం మీద బల్యాన్ని ప్రయోగించాడు. ప్రయోగిస్తే ఆ బల్యం కాస్త ఆ వరాహం యొక్క ఆ పక్కటి ఎముడికి తగిలింది. రక్తం ఓడుతూ ఆ వరాహం పరిగెట్టింది. పరిగెడితే ఆ వరాహాన్ని వెంబడిస్తూ దుగ్గన కూడా పరిగెట్టేట. పరిగెడితే కొంత దూరం వెళ్ళాక ఆ వరాహం కాస్త పుట్టలో దూరిపోయింది. పుట్టలో దూరిపోయి కనిపించకపోయేసరికి ఏమైంది వరాహం అని ఆయన ఆశ్చర్యపోతూ ఉంటే దుగ్గనబోయుడికి ఆ అశరీరవాణి రూపంలో ఈ పుట్టలో వరాహ నృసింహుడిని నేనున్నాను, మీ కటకం చేయలేటువంటి రాజుకి వెళ్ళి చెప్పి నాకు ఆలయ ప్రాకారాలు కట్టించి ఆరాధనా వ్యవస్థను ఏర్పరచమని చెప్పమని పంపించేట. సరే దుగ్గన వెళ్ళి కటకం చేయలే రాజు పురూరవుడికి చెప్పేట. చెప్తే, ఒరే మతి భ్రమించినట్టుందిరా నీకు, ఎక్కడైనా పాము పుట్టలో దూరుతుంది కానీ పంది పుట్టలో దూరుతుందా, నాకేదో చెప్తున్నావు నువ్వు అని వీడి మాట సరకు కాకుండా దుగ్గనని కసిరి పంపించేశాడు. సరే ప్రభువుల చిత్తం, నాకు దేవుడు చెప్పాడు మీకు చెప్పాను అని చెప్పారట. చెప్తే ఆ రాత్రి ఆ కటకం ఏలే భూపతికి కూడా కనిపించాయన, నేను వరాహనరసింహాన్ని, నా భక్తుడు వచ్చి నీకు చెప్తే నువ్వు మాట వినలేదు, కానీ నువ్వు కానీ నాకు ఆలయ ప్రాకారాలు కట్టించకపోతే నీ రాజ్యం లేకుండా పోతుందని. అంటే అప్పుడు ఆయన చాలా మంత్రి పురోహితులందరినీ పిలిచి చెప్పి ఇలాగ వచ్చింది నాకు స్వప్నంలో సాక్షాత్కరించాడంటే, అయ్యా దైవ కృప ఇది, ఇప్పుడు వెంటనే మనం వెళ్ళి స్వామిని సేవించాలి అని వాళ్ళందరూ చెప్తే ఆయన వచ్చి ఇక్కడికి సేవించేట. గంధ అమావాస్య నాడు ఆయన వచ్చి ఇక్కడ ప్రాయోపవేశం చేసి చైత్రశుద్ధ అక్షయ తృతీయ నాడు నిజరూప దర్శనం చేశారు. ఆనాటి నుంచి అప్పుడే ఈ చందన సమర్పణ చేయమని చెప్పినట్టుగా మనకి క్షేత్ర మహాత్మ్యం చెప్తారు. అంటే దుగ్గనబోయడు ఈ పురూరవుడు అనేటువంటి రాజుగారి కన్నా ముందు స్వామి సేవించాడు. ఈ కథ ఎవరికైనా తెలుసా?
మన ఈ తూర్పు ప్రాంతంలో స్వామి పక్కలో రక్తం ఉంటుంది, ఆ ఎర్రగా ఉంటుంది హృదయంలోను దీంట్లోను అని అందుకోసం చందనం పెడతారు అనేటువంటి వ్యవహారం ఉంది. ఈ కథ దుర్గబోయేది కథ, దంత కథ. అంచేత దీన్ని మనం అట్లాంటి ప్రభువుని సేవించాలి. ఇట్లాంటి అద్భుతాలు ఉన్నాయి మనలో, మన క్షేత్రంలో. పోయిన ప్రాణాన్ని కూడా ఇవ్వగలిగినటువంటి దైవం సింహాద్రినాథుడు. కృష్ణాచార్యుల వారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఇక్కడ ఉండేవారు. ఆయన ఏం మాట్లాడితే స్వామికి ఆయనకి సంభాషణ జరిగింది. ఒక ఆమె ఆయన భర్త మరణిస్తే సతీ సహగమనం ఉండేది ఆ రోజుల్లో, వెనకాతల పెడుతుంది. ఈయన ఎదురేసరికి ఆమె నమస్కరించింది. నమస్కరిస్తే దీర్ఘ సుమంగళి భూయాహ అన్నట్ట. అయ్యా నేను ఆయనతో పెడుతున్నాను, సౌభాగ్యం ఇక్కడ నాకు అంటే నేను ఈమెకి ఆశీర్వదించాను కనుక నా మాట పొందుకోకూడదు కనుక ఈ శవం లేవాలి, ప్రాణం రావాలన్నట్ట అని ఆయన ప్రార్థిస్తే ఆ శవం కాస్త లేచి కూర్చుని ఆయన ప్రాణం వచ్చింది, ఆమె సౌభాగ్యం. ఇదే అంటే మన సింహాద్రినాథుని వైభవం. పోయిన ప్రాణాన్ని కూడా ఇవ్వగలిగిన దైవం, పోయిన చూపుని ఇవ్వగలిగిన దైవం, మానసికమైన ప్రశాంతతను ఇవ్వగలిగిన దైవం, ఇంత అద్భుతాలు శక్తి కలిగినటువంటి దైవాన్ని సింహశైల మందిరం నృసింహదేవం ఆశ్రయిద్దాం. మీకు వేసినటువంటి శాలువల్ని మీరు మెడలో ధరించి ఉండండి. ఉంటే మీకు ప్రసాదాన్ని అందించడానికి సౌకర్యవంతంగా సౌలభ్యవంతంగా ఉంటుంది. అంతేనా?